డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం గర్ల్స్ నర్సీపట్నం ప్రిన్సిపల్ మాట్లాడుతున్నానండి. పిల్లలకి ట్రాన్స్ఫారం దగ్గర నుంచి స్కూల్ బిల్డింగ్కి లో వోల్టేజ్ ఫ్లక్చువేషన్స్, హై వోల్టేజ్ వచ్చిన ఫ్లక్చువేషన్స్ వలన కేబుల్ అంతా డ్యామేజ్ అవ్వటం వలన చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఆ సమస్యపై స్పీకర్ గారికి మేము ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వెంటనే స్పందించి సారు మా హయ్యర్ అథారిటీస్తో మాట్లాడి దాని ఎస్టిమేషన్ వేయించడము, దానికి మూడు లక్షల ఇరవై తొమ్మిది వేలు ఎస్టిమేషన్ వేయగా అందులో సగం అమౌంట్ నేను ఇస్తాను, మిగతాది సొసైటీ వాళ్ళని స్పాన్సర్ చేయమని సార్ వాళ్ళతో కను కాంటాక్ట్ చేసి చెప్పారు. దాన్ని మేము లెటర్ కూడా సొసైటీ ఆఫీస్కి ఫార్వర్డ్ చేసాము త్రూ డీసీఓ మేడం ద్వారా. ఈరోజు సార్ మార్నింగ్ ఫోన్ చేసి రమ్మని మాకు ఇంటిమేషన్ ఇచ్చారు. వస్తే సారు లక్ష యాభై వేల రూపాయలు క్యాష్ అక్షరాలా ఇచ్చి పిల్లల సమస్యని మరలా ఒకసారి సొసైటీ ఆఫీస్ వాళ్ళతో కూడా మిగతా విషయానికి మిగతా అమౌంట్కి రెస్పాండ్ అవ్వమని వాళ్ళని కాంటాక్ట్ చేయడానికి నెంబర్ తీసుకొని కాంటాక్ట్ చేయడం జరిగింది. ఈ లక్ష యాభై వేలు స్పీకర్ గారి సొంత నిధులు మాకు సమకూర్చడం జరిగినది. పిల్లల దృష్టిలో, అవసరాలను దృష్టిలో పెట్టుకొని మిగతా అమౌంట్కి సొసైటీ వాళ్ళని కూడా కాంటాక్ట్ చేసి త్వరితగతిన అవి వచ్చేటట్టు ప్రయత్నం చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. Thank you సార్కి. మేము అన్ని రకాలుగా మా పిల్లల తరపున మేము రుణపడి ఉంటామని అనుకుంటున్నాము. ఇట్లు బిఆర్ అంబేద్కర్ గురుకులం సిబ్బంది మరియు ప్రిన్సిపల్ మరియు స్టూడెంట్స్.